దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES Zoom మీటింగ్లో ఉన్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుని బిడ్డలారా, మనము దేవుని దృష్టిలోనూ మానవుల దృష్టిలోనూ దయనుంది మంచి వారమని అనిపించుకునే ఆ టాపిక్ ఆ సంవత్సరం దేవుడు మనకి ఇచ్చాడు కనుక ఆ టాపిక్ గురించి ఈ ఇయర్ స్టార్ట్ అయినప్పటి నుండే ధ్యానిస్తున్నట్టుగా నాకు గుర్తుంది. సరే, దేవునికి స్తోత్రం. మనము ఒక్కొక్క వారము ఒక్కొక్కరి సాక్ష్యము, వారి జీవితంలో కలిగి ఉన్న వారి ప్రవర్తన. దేవుని బిడ్డలారా, దేవుని దృష్టిలో కానీ మనుషుల దృష్టిలో కానీ దయను ఉండాలంటే మంచి ప్రవర్తన ఉండాలి. మంచి పేరు ఉండాలంటే కూడా మంచి ప్రవర్తన ఉండాలి. ఈ మంచి ప్రవర్తన లేకపోతే అస్సలు ఎవరు ఇష్టపడరు, ఎవరు కూడా వాళ్ళని మంచోళ్ళు అన్నారు. నోరు తెరిస్తే గంప గయ్యాలాగా మాట్లాడినారు అనుకోండి, అమ్మో నోరు తెరిస్తే గయ్యాలి అనే పేరు పెడతారు. సపోజ్ తిండిపోతులం అనుకోండి, అమ్మో తిండి తింటప్పుడు చూడాల వాళ్ళను అంటారు. డబ్బుల విషయము చాలా పిసినారితనంగా ఉన్నాం అనుకోండి, అమ్మో చాలా పీసోళ్ళు వాళ్ళు అంటారు. లేకపోతే లావిష్గా ఖర్చు పెట్టినాం అనుకోండి, అమ్మో విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తారు అంటారు. ఊరికే మాట్లాడినాం అనుకో, వాగుడుకాయలు వదరుబోతులు అంటారు. ఏమీ మాట్లాడకుండా ఉన్నామనుకోండి, ముచ్చోళ్ళు అంటారు. ఏ దానికి దానికే పేరు పెట్టేస్తారు. గనుక బైబిల్ మనకు నేర్పించేది ప్రవర్తన విధానము. ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా తినాలి, ఏ విధంగా వస్త్రధారణ వేసుకోవాలి, ఏ విధంగా మితంగా మాట్లాడాలి, ఏ విధంగా శాంతగుణం కలిగి ఉండాలి, ఇవన్నీ మనకు నేర్పిస్తుంది. బైబిల్ గ్రంథంలో ఉన్న ఇప్పటి వరకు మనం ధ్యానించుకున్న వ్యక్తుల్లో ఒక్కొక్కరు అలాంటి మంచి ప్రవర్తన కలిగిన వారుగా పేరు తెచ్చుకున్నారు. ఎందుకంటే వారి ప్రవర్తనను బట్టే వారికి పేరు వస్తుంది. దాంతో మీరు ఎంతమంది ఏకీభవిస్తారో నాకు తెలియదు, కానీ మన ప్రవర్తన ఎలాగుందో, సపోజ్ ఎవరికన్నా డబ్బులు తీసుకొని మాట మీద నిలబడకుండా ఎగ్గొట్టేసినాం అనుకోండి, అమ్మో వాళ్ళు డబ్బులు తీసుకుంటారు కానీ ఇయ్యనే ఇయ్యరు, ముఖం చాటేస్తారు, ఎగ్గొట్టేస్తారు, 10 సార్లు మాట తప్పుతారు, ఇలాంటివి అంటారు. దేవుని బిడ్డలారా, ఎవడైనా మాట యందు తప్పని ఎడల అటివాడు లోపం లేనివాడై తన సర్వ శరీరంను స్వాధీనమందుంచుకున్న శక్తి గలవాడగును అని బైబిల్లో ఉంది. యాకోబు పత్రిక 3వ అధ్యాయంలో ఉంది. గనుక మాట తప్పని జీవితం, మితంగా మాట్లాడే జీవితం, ఎదుటి వారికి సహాయం చేసే జీవితం, అయిన తర్వాత ప్రసంగిలో ఒక మాట ఉంది, దేశమా రాజు ఉదయాన్నే భోజనానికి కూర్చోవడము అది అశుభము, తగిన సమయంలో భుజించేవారై ఉండాలంట. అంటే నువ్వు తినడానికి బ్రతకొద్దు, బ్రతకడానికి కొంచెం తినాలంతే. అర్థమైంది కదండి? కొంతమంది ఎప్పుడు కూడా నోరు కట్టరు. నా వయసును బట్టి నేను చెప్తున్నా, చాలా వరకు నోరు కంట్రోల్ చేసుకుంటాను నేను తిండి విషయంలో. ఎక్కడ పోతే అక్కడ ఏది తినమన్నా నేను తినను. బయటికి వెళ్ళి ప్రయాణం చేసింది అనుకోండి, ఏ ఫ్రూటో ఏదో తింటా, అది కూడా కట్ చేసినవి, కవరింగ్ లేకుండా ఉన్నాయి అట్లాంటివి అసలు ముట్టుకోను, నోరు కట్టేసుకుంటా అంతే. ఇండియాలోనైతే ట్రైన్లో పోతున్నామంటే పల్లీలు అమ్మడానికి వస్తారు, ఉడకబెట్టిన పల్లీలని వేయించిన పల్లీలని వస్తారు. వేపిన పల్లీలు అయితే తీసుకుంటా, కానీ ఈ ఉడకబెట్టిన పల్లీలు ఏం నీళ్ళు పోసినరో ఎట్లు ఉడకబెట్టినరో అని ముట్టుకోను. ఇంకా కొంచెం నేను తినగలను అన్నప్పుడే నేను ముగిస్తా. ఎందుకంటే గొంతులకు వచ్చేంత వరకు తిండి తిని అనీజీగా ఫీల్ అయిపోయి అట్లాంటిది ఉండనే ఉండదు. నన్ను నేను చాలా కంట్రోల్ చేసుకుంటానండి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఆ విధంగా ఉండడం ద్వారా మన ఆరోగ్యానికే మంచిది. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనం ఒక్కొక్కరి క్యారెక్టర్ గురించి ధ్యానిస్తూ ఉన్నాం ఇప్పటి వరకు. దేవుని దృష్టిలోనూ మానవుల దృష్టిలోనూ దయనుంది మంచివారమని అనిపించుకోవడానికి తగిన జీవితం ఎలాగ ఉండాలనో ఆ విషయాలు ధ్యానిస్తూ ఒక్కొక్క వారం ఒక్కొక్క వ్యక్తి గురించి ధ్యానిస్తున్నాం. నేను ఇంతసేపు చెప్పిన మాటలు శరీర సంబంధానికి సంబంధించిన విషయాలు. ఆత్మ విషయంలోకి వస్తే అమ్మో వాక్యం చదవాలి, ప్రార్థన చెయ్యాలి, దేవుని భయం కలిగి ఉండాలి, ఇష్టం ఉన్నట్టు నాలుకను పడేసి మాట్లాడకూడదు, ఎదుటి వారితో కలహించకూడదు, పగబెట్టుకోకూడదు. ప్రభు దయాళుడని రుచి చూచిన యెడల సమస్తమైన దుష్టత్వమును మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై అసూయ, కక్ష, కోపము ఏమీ లేకుండా వాక్యం అనే పాల వలన ఎదగాలని మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయంలో ఉంది. కనుక గలతీ పత్రిక 5వ అధ్యాయంలో కూడా శరీర కార్యములు స్పష్టములై ఉన్నవి. అసూయ, కక్ష, కోపము, అవిధేయత, కృతజ్ఞత లేకపోవడము, తల్లిదండ్రుల ఎడల అమర్యాదగా ప్రవర్తించడము, ఇవన్నీ కూడా మనకు చెడ్డ పేరును తెచ్చేటియే. దేవుని బిడ్డలారా, నేను జనరల్గా చెప్తున్నా, నీవు ఆధ్యాత్మికంగా మంచి పేరే ఉండాలా, అక్షరార్థంగా మంచిగానే ఉండాలి. మాటలేమో కోటలు దాటి ప్రాక్టికల్ లైఫ్లో ఓడిపోతే ఉట్టి మాటలే మాట్లాడతారు వాళ్ళు, అన్న మాట ప్రకారంగా జీవించనే జీవించరు. అది దేవునికి మహిమనండి. గనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఒక మంచి ప్రవర్తన ఉన్నోళ్ళు అందరూ కోరుకుంటారండి. ఈరోజు అపోస్తుల కార్యం 6వ అధ్యాయంలో స్తెఫెను అనే ఒక వ్యక్తి గురించి నేను చెప్తానండి. ఒకవేళ ఇంతకుముందు చెప్పానేమో నాకు గుర్తు లేదు, కానీ ఆ జీవితం గురించి ఎంత చక్కగా రాయబడిందంటే, ఆది అపోస్తుల కాలంలో పేతురు ప్రసంగం చేసినప్పుడు 3000 మంది రక్షింపబడ్డారు. ఆ తర్వాత మళ్ళీ ప్రసంగం చేసినప్పుడు 5000 మంది రక్షింపబడి సంఘంలో చేర్చబడ్డారు. ఇలాగ శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు పేతురు ఏమంటాడంటే, ఇదిగో మేము ప్రభు వాక్యాన్ని మానేయడం, చెప్పడం మానేసి బల్లయుద్ధ పరిచర్య చేయాలనా? ఆ మాట చదువుతానండి. అపోస్తుల కార్యము 6వ అధ్యాయంలో 3వ అధ్యాయంలో శృంగారం అనే దేవాలయం దగ్గర ఉన్న కుంటివాణ్ణి స్వస్థపరచడం ద్వారా అనేకులు ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభు వైపు తిరిగారు. అప్పటి నుండి శిష్యుల నానాటికి సంఘం విస్తరిస్తూ ఉంది. 6వ అధ్యాయంకి వచ్చేసరికి నేను ఇప్పుడు 6వ అధ్యాయం చదువుతున్నా. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుతున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని హెబ్రీల మీద గ్రీకు భాష మాట్లాడో యూదులు సనగసాగిరి. దేవుని బిడ్డ, హెబ్రీయుల మీద గ్రీకు భాష అంటే భాషా ప్రాతిపదికం మీద గుంపులు అయిపోతారు. ఇక మేమందరం తెలుగు మాట్లాడతాం, మేమందరం ఇంగ్లీష్ మాట్లాడతాం, మేమందరము హిందీ మాట్లాడతాం, మేము మరాఠీ మాట్లాడతాం. భాషను బట్టి అది ఆదికాండం 11వ అధ్యాయంలో బాబేలు గోపురం కడుతున్నప్పుడు దేవుడే అంతకుముందు ఒక్క భాష, ఒక్క మాట, ఒక్క పలుకుండే. కానీ దేవుడు అక్కడ మీరు విస్తరించండి, ప్రపంచమంతా చెదిరిపోండి అని దేవుడు చెప్తే, ఒక్క దగ్గరనే ఆకాశం అంటే గోపురం కట్టుకొని ఉంటామనంటే ఇమ్మీడియట్గా దేవుడు ఏం చేసిండు, వారిని చెదరగొట్టేసాడు. చెదరగొట్టినప్పుడు భాషలన్నీ వేరైపోయినాయి. ఏ భాష మాట్లాడేటోళ్ళ గుంపు ఆ భాష మాట్లాడేవారు అందరు కలిసి ఒక గుంపుగా ఏర్పడ్డారు, ఒక ప్రదేశానికి వెళ్ళారు. సరే, ఏది ఏమైనా హెబ్రీల మీద గ్రీకు భాష మాట్లాడే యూదులు సనగైనరట. ఎందుకు చూసిండ్రా హెబ్రీలు ఎట్లా పంచుతుండ్రో అందరికీ పక్షపాతం చేస్తుండ్రు. చూడు, గ్రీకు భాష మాట్లాడే వారిని వేరుగా చూస్తుండ్రు, హెబ్రీ భాష మాట్లాడే వారిని వేరుగా చూస్తుండ్రు. మీరు చూడండి, ఒకసారి నేను ఒక పెళ్లికి పోయిందండి. అది చెప్పకూడదులే కానీ వేరే ఒక స్టేటు వేరే భాష మాట్లాడే వారి పెళ్లికి వెళ్ళిన. అయితే నేను పోయి తెలుగులో మాట్లాడుతుంటే నాకేమీ వేయట్లేదు వాళ్ళు. కానీ అదే భాష మాట్లాడేవారు ఒకరు పోయి అమ్మో అక్కడ ఉన్న వాళ్ళు అందరికి వేసుకొచ్చేసారు. నేను అనుకున్న, అమ్మ భాష ఇంత పని చేస్తుందా అనుకున్నా నేను. భాష మీద, ప్రాంతీయ అభిమానం మీద. మీరు ఎక్కడండి? మీరు ఆంధ్రనా అండి? మీరు తెలంగాణనా అండి? మీరు ఏ డిస్టిక్ అండి? ఈ విధంగా తెలుసుకునేది సదుద్దేశంతో అయితే పర్వాలే, కానీ ప్రాంతీయ అభిమానమును బట్టి మేమంత ఒకటి, మీరంత వేరు, ఇలాంటి తత్వము ఉంచుకోవద్దండి దేవుని బిడ్డలు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కూడా మానవులే, వారికి కూడా ఆకలి ఉంటుంది, వారికి కూడా మర్యాదలు ఉంటాయి, వారిని చిన్న చూపు చూడకూడదు, అలాగ ఉండాలి. అయితే ఈ 6వ అధ్యాయంలో హెబ్రీల మీద గ్రీకు భాష మాట్లాడేవారు సనుగుతా ఉంటే అప్పుడు అపోస్తలులు అంటారు, తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యం బోధించడమాని ఆహారం పంచిపెట్టుట యుక్తము కాదు. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన 7 మనుషులను మీలో ఏర్పరచుకొనుడి, మేము వారిని ఈ పనికి నియమింతుము. దేవుని బిడ్డ, బల్ల యొద్ద పరిచర్య చేయడానికి వచ్చిన మీటింగ్కి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టడానికి కూడా ఆత్మతో జ్ఞానముతో నిండుకొని మంచి పేరు పొందిన వాళ్ళు కావాలట. అమ్మో, ఎట్లంటే అట్లా ప్రవర్తించేటోళ్ళు దేవుని పనికి పనికే రారు. దేవుని బిడ్డ, పక్షపాతము గుణము, పార్షాలిటీ, కలహించే గుణము, కసిరుకొని ఇసురుకొని కోప్పడి మనిషిని దూరం చేసి తప్పు చేస్తే తప్పును ఖండించవచ్చు, కానీ దానికి కూడా ఒక పద్ధతి ఉంది. సూర్యాస్తమయం వరకు నీ కోపం నిలిచి ఉండొద్దని బైబిల్ చెప్తుంది కదా. ఒక్కసారి ఒక మాట కోపంతో అన్నంత మాత్రాన అది మూడేసుకొని సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడకుండా ఉండేది క్రైస్తవ పద్ధతి అయితే కాదండి. దేవుని వాక్యంలో ఉన్న పద్ధతి కూడా కాదు. దేవుని బిడ్డలారా, దిద్దుబాటు దిద్దుబాటే, ప్రేమ ప్రేమనే. ప్రేమ ఉన్నది కదా అని దిద్దుబాటు చెయ్యా అని అంటే చెడిపోతారు, దిద్దుబాటు చేయాల్సే వస్తుంది. దావీదుకు ఆ సంగతి బాగా తెలుసు. అందుకే నీతిమంతులు నన్ను కొట్టుట నాకు తైలాభిషేకం వంటిది, అట్టి అభిషేకాన్ని నేను తోసివేయకుండునుగాక అంటాడు.
నాతాను ప్రవక్త వచ్చి ఆ మనుషుడు నీవే అని దిద్దుబాటు చేస్తే దావీదు వెంటనే నాతాను ప్రవక్తని ఏమనలేదండి. అంతకుముందు ఒక సిద్కియా రాజు, అంటే ఆ తర్వాత సిద్కియా రాజు ఒక ప్రవక్త వచ్చి, ఇదిగో నీవు యుద్ధానికి వెళ్తున్నావు కానీ నువ్వేమి గెలుపొందవు అని చెప్పినందుకే దేవుని ఆత్మ ఇట్లా చెప్తుందంటే దేవుని ఆత్మ ఏ దిక్కుకు పోయిందని చెంపకొక్కటేసిండట. అంటే ఫేవర్లే చెప్తేనేమో చాలా మంది మెచ్చుకుంటారు, ఆ ప్రసంగికులు చాలా బాగా చెప్పిండ్రు కదా. దిద్దుబాటు చేసి ఖండించినామనుకో, వాళ్ళు ఏం మంచిగా చెప్పలే, నన్ను చూసే చెప్పిండ్రు వాళ్ళు, అట్లా మాట్లాడతారు. కనుక దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము దిద్దుబాటును స్వీకరించాలి కానీ అసహించుకోకూడదు. బైబిల్లో ఉంది, దిద్దుబాటు నీకు అసహ్యం కదా, నా మందిరంలో మిమ్మల్ని రమ్మన్నవాడెవడు, మీరు రాకుండా తలుపులు మూయవాడు ఒకడు ఉంటే మేలు అని ఉంది. దిద్దుబాటు కావాలండి, అన్ను దినము కూడా దిద్దుబాటు అవసరం క్రైస్తవ జీవితానికి. ఇక్కడ బల్ల యుద్ధ పరిచర్య చేయడానికి ఆత్మతో జ్ఞానముతో నిండుకొని మంచి పేరు పొందిన వారిని ఏర్పరచుకుంటారట. అప్పుడు మేము వారిని ఈ పనికి నియమింతుము. అయితే వాళ్ళు ప్రార్థన ఎందును పరిచర్య ఎందు మేము ఎడతెగకుండా ఉంటాము, బల్ల యుద్ధ పరిచర్య చేయడానికి వేరే వాళ్ళకి అప్పచెప్తాం. అంటే ఆ మాట జనసమూహం అంతటికి ఇష్టమైపోయి విశ్వాసంతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వారిని ఏడుగురిని ఏర్పరచుకున్నారు. అందులో మొదటి పేరే స్టెఫెన్ అండి. 7 పేర్లు: స్టెఫెను, ప్రొకోరు, నికానోరు, తీమోను, పర్మనాసు, అంత్యోకాయ వాడైన నికోలసు, యూదుల మత ప్రవిష్టుడును అంత్యోకాయ వాడు నికోలసు. ఈ విధంగా 7 పేర్లు ఉన్నాయి. ఈ 7 పేర్లలో స్టెఫెను గురించి చాలా రాయబడింది. దేవుని బిడ్డలారా, ప్రభువు కొరకు, యేసు ప్రభు కొరకు మొదటిగా రాళ్ళు రువ్వి హతసాక్షి అయి చంపబడ్డ వ్యక్తి, జ్ఞానంతో నిండుకున్న వ్యక్తి, పరిశుద్ధాత్మతో నిండుకున్న వ్యక్తి, మంచి పేరు పొందిన వ్యక్తి, బల్ల యుద్ధ పరిచర్య చేసే వ్యక్తి. కానీ ప్రభువుని గురించి ప్రకటించేసరికి, యేసును గురించి చెప్పేసరికి అందరూ తప్పుపట్టి రాళ్ళు రువ్వి చంపేశారండి. ఈ స్టెఫెన్కున్న మంచి గుణాలు ఏంటో మనము ఇప్పుడు ధ్యానించుకుంటున్నామండి. సరే, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము ఆత్మతో నిండుకున్న వారమై ఉండాలా, జ్ఞానంతో నిండుకున్న వారమై ఉండాలా, విశ్వాసంతో నిండుకున్న వారమై ఉండాలా, మంచి పేరు తెచ్చుకునే వారమై ఉండాలా. అంతేకాదు, ఈ స్టెఫెన్ అంట ప్రసంగం చేస్తుంటే స్తెఫను ముఖము దేవదూత ముఖం వలె ప్రకాశించిందట. ఇదే 6వ అధ్యాయం 15వ వచనంలో చూడండి. సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖం వలె వారికి కనబడెను. దేవుని బిడ్డ, ఒక దేవుని బిడ్డ ముఖము దేవదూత ముఖంలాగా కనపడుతుంది. ఎందుకు కనపడుతుంది అని అంటే, వారు ప్రార్థించుతుండగా వారి ముఖరూపము మారెను అని లూకా సువార్త 9వ అధ్యాయంలో ఉంది. ప్రార్థించే బిడ్డల యొక్క ముఖరూపం మారిపోతుంది. రూపాంతర కొండ మీదకి యేసుప్రభుతో పాటు పేతురు, యోహాను వాళ్ళు ఎక్కి ప్రార్థన చేస్తుంటే దేవుని ప్రత్యక్షత కలిగి, దర్శనం కలిగి వారి వస్త్రములు దగదగ మెరిసిపోయినాయట. వారి ముఖము దేవదూత ముఖంలాగా ప్రకాశించిందంట. మన బైబిల్లో మోషే గురించి ఉంది. మోషే 40 రోజులు ఆ సీనాయి పర్వతం మీద దేవునితో గడిపేసరికి మోషే ముఖము ప్రకాశించిందంట. దేవుని బిడ్డ, దేవునితో సహవాసము ముఖాన్ని ప్రకాశింపజేస్తుంది. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ముఖము ప్రకాశిస్తుంది. ఈ రూపాంతర కొండ అనుభవంలో ముఖము ప్రకాశించినట్టుగా మనం వాక్యంలో చూస్తాం. నేను అపోస్తల లూకా సువార్త 9 అన్నా కదండి, 9వ అధ్యాయంలో 28, 29వ వచనం. ఆయన ప్రార్థించుతుండగా ఆయన ముఖరూపం మారెను, ఆయన వస్త్రములు తెల్లని వై దగదగ మెరిసెను. దేవుని బిడ్డ, ప్రార్థిస్తుండగా ముఖరూపాలు మారిపోతాయి. మోషే ప్రార్థిస్తూ దేవునితో సహవాసం చేస్తే ఆయన ముఖం ప్రకాశించింది. యేసు ప్రభును సిలువేసేటప్పుడు పేతురు చలిమంటలు వేసుకున్న వారి దగ్గర పోయి నిలబడగానే, నువ్వు కూడా వారిలో ఒకరివే కదా అని ఒక చిన్నది అడిగితే, నేను కాదు కాదు అని పేతురు చెప్తున్నాడు. అయితే నీ పలికే నిన్ను గురించి సాక్ష్యం ఇస్తుంది అని ఉంది బైబిల్లో. అంటే నీ పలుకు నువ్వెవరివో చెప్తుంది, నీ ప్రార్థన జీవితము, నీ ప్రవర్తన నీవెవరివో చెప్తుంది. గనుక ప్రార్థన జీవితము దేవునితో సహవాసం చేసే జీవితం కలిగిన వారంగా ఉండాలని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అంతేకాదు, ఈ స్తెఫను ఖచ్చితమైన వాక్యాన్ని బోధించే వ్యక్తి అండి. 7వ అధ్యాయంలో 51వ వచనంలో, 7వ అధ్యాయంలో, ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబరచనొల్లని వారులారా, మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదుర్కొంటున్నారు.
దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ముష్కర్లారా, నేను ప్రసంగం చేస్తూ ఎవరినన్నా ముష్కర్లారా అన్నాను అనుకోండి, పడతానండి. హృదయమును చెవులను దేవుని వాక్యమునకు లోబడుతున్న వారులారా. పుట్నోట్లో ఏమనుందో తెలుసా? 1వ నెంబర్కి, మెడవంచని వారులారా, హృదయమును చెవులను సున్నతి పొందని వారలారా అని ఉంది. దేవుని బిడ్డ, ఖచ్చితమైన కఠినమైన దిద్దుబాటు, కఠినమైన వాక్యాన్ని బోధించే వ్యక్తి స్తెఫను. అంతేకాదు, పరిశుద్ధాత్మతో నిండుకొని మాట్లాడుతున్నాడు. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై అని 55వ వచనం ఆన్నే ఉంది 7వ అధ్యాయంలో. పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడు, ఖచ్చితమైన వాక్యమును బోధించేవాడు, ఖండించేవాడు. అంతేకాదు, స్తెఫను యేసుప్రభు పలికిన మాటలు 2 పలుకుతాడండి. యేసుప్రభు శిలువ మీద 2 మాటలు, 7 మాటలు పలికాడు. అందులో 2, తండ్రి నా ఆత్మను నీకు అప్పగిస్తున్నా అని అంటాడు. అంతేకాకుండా ప్రభువా వారి మీద ఈ పాపం మోపకు కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, స్తెఫను యేసు ప్రభు శిలువ మీద పలికిన 2 మాటలు పలికాడండి. యేసు ప్రభు శిలువ మీద పలికిన 2 మాటలు, ఒకటేమో తండ్రి వీరి మీద ఈ పాపాన్ని మోపకు అని, ఇంకొకటేమో నా ఆత్మని నీ చేతికి అప్పగిస్తున్నా అని. కనుక ప్రభువు మాట్లాడిన మాటలు స్తెఫను కూడా పలికాడు. దేవునికి స్తోత్రం. అంతేకాదు, ప్రభు కొరకు హతసాక్షి అయినాడు, రాళ్ళు రువ్వి చంపబడ్డాడు. గనక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, స్తెఫను జీవితం ప్రభువు కొరకు ప్రాణాన్ని అర్పించే జీవితం. మనము ప్రభువుని అంగీకరించినము, కానీ ప్రాణాపాయం వచ్చినప్పుడు నమ్మకంగా ఉండగలుగుతామా?
దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు ఈ ఉద్దేశాలు, ఈ తీర్మానాలు, ఈ దీని కొరకు ప్రార్థన చేసుకోవడం, ఇవన్నీ చేసుకోవాలి. ప్రభువా, భయంకరమైన దినాలు వస్తున్నాయి నాయన, నీ నామమును ఎత్తితేనే, నిన్ను గురించి మాట్లాడితేనే వ్యతిరేకించే పరిస్థితులు మా చుట్టూ ఉన్నాయి గనుక ప్రభువా, మేము తెగింపు కలిగిన వారంగా, దేవుని బిడ్డలంగా, దేవునితో సహవాసం చేసేవారంగా, దేవుని సన్నిధిలోనే ప్రార్థనలు గడిపే వారంగా మేము ఉండాల. మనుషులకు భయపడి వాక్యాన్ని వక్రీకరించకుండా సహాయం చేయి. ఎప్పుడు చూసినా పరిశుద్ధాత్మతో నిండుకున్న వారమై ఉండడానికి సహాయం చేయి. అంతేకాదు, ప్రభు యొక్క క్షమాపణ, ప్రభు యొక్క ఓర్పు, ఆత్మను దేవునికి అప్పగించుకున్నటువంటి జీవితం, ఇవన్నీ మనం కలిగి ఉండాలని స్తెఫను ప్రవర్తన ద్వారా మనం నేర్చుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, బల్ల యొద్ద పరిచర్య చేయడానికే స్తెఫను ఎన్నుకున్నారు కదా. అంటే అనుదిన జీవితంలో మన గుణాలన్నీ దేవునికి ఇష్టంగా ఉండాలని ఉద్దేశము. అవును, మన లైఫ్ చేంజ్ కావాల. లోకస్తులు జీవించినట్టు అక్రమమైన విధానంలో దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఉండకూడదు. క్రీస్తును పోలి జీవించాల. ఆయన ప్రేమ, ఆయన క్షమాపణ, ఆయన ఓర్పు, ఆయన తగ్గింపు, ఆయన ప్రార్థనా జీవితం, ఆయన వాక్య అనుభవము, ఆయన సమాజ మందిరానికి వెళ్ళిన అనుభవము, ఆయన ఎట్టివాడో మనమును అట్టివారమని మొదటి యోహాను పత్రికలో ఉంది. ప్రభు ఎట్టివాడో మనం అట్టివారమై ఉండాలి. స్తెఫను నిజంగా మంచి పేరు పొందినవాడు, పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడు, విశ్వాసముతో నిండుకున్నవాడు, అంతేకాకుండా జ్ఞానంతో నిండుకున్నవాడు. కనుక దేవుని బిడ్డలకు జ్ఞానం కావాలా, పరిశుద్ధాత్మ కావాలా, మంచి పేరు కావాలా, విశ్వాసం కావాలా. ఇవన్నీ కలిగిన వారంగా జీవించి సత్ప్రవర్తన కలిగిన వారంగా మంచి పేరు తెచ్చుకోవడానికి దేవుడు తన కృప మెండుగా మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. వాగ్దాన వాక్యం చదువుతానండి. వాగ్దాన వాక్యం చదివిన తర్వాత ప్రార్థన ఆశీర్వాదము తీసుకుందాము. దేవునికి స్తోత్రం. ఒక్క నిమిషం అండి.
మీరు ఆశీర్వాదాస్పదమగునట్లు నేను మిమ్మల్ని రక్షింతును, భయపడక ధైర్యము తెచ్చుకొనుడి. జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనం. దేవునికి స్తోత్రం. భయపడక ధైర్యము తెచ్చుకొనుడి, నేను మిమ్మల్ని రక్షింతును, మీరు ఆశీర్వాదం అగునట్లు. దేవుని బిడ్డలమైన మనల్ని పిలిచింది ఆశీర్వాదమునకు వారసులగుటకే గనక ఆశీర్వాదమును అగునట్లు మనల్ని ప్రభు రక్షిస్తానని వాగ్దానం చేస్తున్నాడు గనక భయపడక ధైర్యంగా ప్రభు కొరకు జీవించాలని కోరుతూ నేను ఈ మాటలు ముగిస్తున్న. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రభు నాయన పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నాయన బల్లయుద్ధ పరిచర్య చేయడానికి ఆత్మతోనూ జ్ఞానంతోనూ విశ్వాసంతోనూ నిండిన వారు, మంచి పేరు కలిగిన వారు స్టెఫెను, ప్రొకోరు, నికానోరు, తీమోను, పర్మనాసు, నాయన నికోలసు అన్న వారిని మీరు ఎన్నుకున్నారు. ప్రభువా, నీ పని ఏది చెయ్యాలన్నా మేము సత్ప్రవర్తన కలిగిన వారంగా ఉండాల ప్రభువా. ఇష్టారాజ్యంగా బ్రతికే వాళ్ళని నువ్వు కోరుకోవు నాయన. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు వాని శత్రువులు సహా మిత్రులు అవుతారని వాక్యంలో రాయబడి ఉంది. కనుక ప్రభువా నా తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా, మరి ఈ సమయంలో వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించమని నాయన, సత్ప్రవర్తన కలిగి మంచి లక్షణాలు కలిగి మంచి పేరు తెచ్చుకోవడానికి దేవుని దృష్టిలోనూ మానవుల దృష్టిలోనూ మంచి పేరు తెచ్చుకునే బ్రతుకు మా ఒక్కొక్కరికి మీరు అనుగ్రహించమని ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించు నాయన. నాయన YESAYYA MINISTRIES ను ఆశీర్వదించండి. యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.